హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblog Withpavani. ఈరోజు నేను నువ్వులు అండ్ వేరుశనగ గుళ్ళు కలిపి లడ్డు చేశానండి. నువ్వుల లడ్డు అండ్ వేరుశనగ గుళ్ళు కలిపి చేశానండి. ఒక గ్లాసు నువ్వులు తీసుకొని ముందుగా వేపుకోవాలండి పెనంలో. చిన్న మంటలో పెట్టుకొని లైట్గా వేపాలి నువ్వుల్ని. ఈ లడ్డు మన హెల్త్కి ఎంత మంచిదంటే చాలా చాలా మంచి, లేడీస్కి అయితే మరి ముఖ్యంగా చాలా మంచిదండి నువ్వులు అండ్ వేరుశనగ గుళ్ళు లడ్డు. అలాగే ఒక గ్లాసు వేరుశనగ గుళ్ళు తీసుకున్నానండి. ఇవి బాగా వేపాలండి. నువ్వులు అయితే లైట్గా వేపి తీసేయాలి. ఇవి మాత్రం మొత్తం ఆ పైన పొర ఉంటుంది కదండి ఈ గుళ్ళకి, వేరుశనగ గుళ్ళకి, ఆ పొర అంతా కూడా వచ్చేసేలా బాగా వేపుకోవాలి. అప్పుడు మనం మిక్సీ పెట్టేటప్పుడు నూనె కూడా బయటకు వచ్చేంతలాగా బాగుంటుంది, బాగా వస్తుంది. అలాగే ఒక గ్లాసుడు బెల్లం తురుము కూడా తీసుకున్నానండి. ఒక గ్లాసుడు బెల్లం తురుము, అలాగే ఒక గ్లాసుడు నువ్వులు, ఒక గ్లాసుడు వేరుశనగ గుళ్ళు, ఇవన్నీ గ్లాస్ గ్లాస్ తీసుకున్నానండి. ముందుగా నువ్వులు మిక్సీ పట్టుకుంటున్నాను. దేనికి దానికి సపరేట్గానే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా ఆడుకోండి, ఉండ త్వరగా అయిపోతుంది. త్వరగా ఉండ అయిపోవాలంటే బాగా ఆడుకోవాలి. పర్వాలేదు మాకు బరకగానే కావాలి అంటే మాత్రం కొంచెం లైట్గా ఆడుకుంటే సరిపోద్ది.
మీ ఊరోలా?
అలాగే వేరుశనగ గుళ్ళు కూడా సపరేట్గా మిక్సీ పట్టుకొని ఇందులో కలిపేసుకుంటున్నాను. లాస్ట్లో బెల్లం ఆడుకోవాలండి. కొంతమంది లేడీస్లో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తాయి కదండి, వాళ్ళకైతే చాలా బాగా బెనిఫిట్స్ ఉంటుందండి ఈ లడ్డు రోజు తినడం వల్ల. ఈ రో ఈ లడ్డు రోజుకో లడ్డు తింటే ఇర్రెగ్యులర్గా వచ్చే పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయండి, మంత్లీ మంత్లీ వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నేను అలా కలుపుతున్నాను. గ్లాసుడు బెల్లమే తీసుకున్నాను నేను, అంటే కొలిచి తీసుకున్నాను. దీనికైతే ఒక కుందున్నర, చిన్న చిన్న కుందు ఉంటుంది కదండి, అది కుందున్నర పడింది.
సార్.
గ్లాసున్నర బాగా మెత్తగా చితకొట్టుకుంటే గ్లాసున్నర వచ్చింది. నేను గ్లాస్ మాత్రమే వేసాను, అంటే కొంచెం తీపి తక్కువ తింటాం మేము, అందుకనే గ్లాస్ మాత్రమే వేసాను. ఇది ఈ మూడు కూడా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఉండలు చేసుకోవడమే.
చూడండి నేను ఎలా కలుపుతున్నానో గట్టిగా పిండుతూ. కొంతమంది బాగా మెత్తగా చేసేస్తారు, అంటే నూనె పైకి తేలిపోయేటట్లుగా వస్తుంది. అలా కంటే ఇలా బరకగా కలుపుకుంటే జస్ట్ మనకు లడ్డు అవుతే సరిపోతుంది కదా, అలా చేసుకొని తింటే సరిపోతుంది. బాగుంటుంది ఇలాగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మాకు ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు గటా మా అమ్మగారు ఇలా ఈ నువ్వుల లడ్డు చేసి పెట్టేవారండి. నువ్వులు అండ్ వేరుశనగ గుళ్ళు కలిపిన లడ్డు చేసి పెట్టేవారు. చాలా స్టామినా వస్తుంది ఈ లడ్డు తింటే, బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, నీరసం ఉండదు, నడుము నొప్పి అనేది ఉండదండి, అంత బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. బాయ్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.